నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. తన రక్త సంబంధికులు, తన జాతి వారు ఎన్నో మాటలు అంటారు. పెళ్లి కాని యవనస్తురాలు గర్భవతి అంటే అవన్నీ కూడా సహించడానికి ఆమె సిద్ధపడింది. ఎవరు? కన్య అయినటువంటి మరియ. మన జీవితంలో కూడా మనం దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు అనేక నిందలు, అపవాదులు, సమస్యలు, శ్రమలు మనకు వస్తాయి. అంత మాత్రాన దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. దేవుని చిత్తానికి మనము దూరం అయిపోకూడదు కదా. దేవుని చిత్తానికి దూరం అయిపోకూడదు. దేవుని మార్గాన్ని మనము విడిచిపెట్టకూడదు. మీరు కూడా చాలామంది ఎన్నో నిందలు, అవమానాలు వస్తున్నా కూడా దేవుని దగ్గరకు వస్తున్నారు. కానీ దానికి తగిన ప్రతిఫలం తప్పకుండా మీకు దక్కిద్ది. ఎందుకంటే మరీ జీవితంలో అదే జరిగింది. దేవుని మాటకు ఆయన మాట చొప్పున నడుచుకుంది, అలాగ జీవిస్తానన్నప్పుడు ఎన్నో